సంగారెడ్డిలోని చెరువు కట్టపై తోపాజీ అనంతకిషన్ తేజవతి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో సప్త సంతాన నాగేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం నిర్వహించారు. రంగంపేట పీఠాధిపతి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి చేతుల మీదుగా ప్రతిష్టాపన కార్యక్రమం పవన్ పంతుల వైదిక బృందం ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా నిర్వహించారు. రంగంపేట పీఠం నేతృత్వంలో జరిపిన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో రంగంపేట పీఠం ప్రతినిధిగా తోపాజీ అనంతకిషన్ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు వైభవంగా జరిపించారు. ప్రతిష్ఠ మహోత్సవంలో TPCC working president Jaggareddy, TGIIC chairman Nirmala Jaggareddy పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆశ్లేష నక్షత్రం రోజున 27 సార్లు శ్రీ సప్త నాగేశ్వర స్వామియే నమః అని జపం చేస్తూ 9 సార్లు ప్రదక్షిణ చేయాలని శ్రీ మాధవానంద స్వామి భక్తులకు సూచించారు. తోపాజీ అనంతకిషన్ మాట్లాడుతూ తమ తోపాజీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో సంతాన నాగేంద్రుని విగ్రహాన్ని మాధవానంద స్వామి చేతుల మీదుగా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని సంగారెడ్డి పట్టణ ప్రజలు అందరూ నాగేంద్రుని విగ్రహాన్ని దర్శించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మడేల్ మహారాజ్ స్వామి సేవకులు అంజయ్య కిషన్, మేడం రాధాకృష్ణ, జూలకంటి బుచ్చిలింగం, కొంపల్లి విద్యాసాగర్, పుల్లూరి ప్రకాష్, జూలకంటి మల్లేశం, ఆమెటి మహేంద్ర, కృష్ణ, కన్నయ్య, మనోహర్, కటకం విజయ్, రవీందర్, గంగేరి శ్రీహరి, సుధాకర్ మొదలగు వారు పాల్గొన్నారు.
అయం చ బ్రహ్మణ సర్వం విశ్వాపయాదినం ఆసూర్యమన్యాం స్వాపయావ్యో
తేన త్వాం స్థాపయామసి సర్వసర్వో సర్వనిరవిశో మహాన్ తస్సర్వాసింధవస్తస్య గాధవశీమహి తానికోనామ సర్పో నవనాగ సహస్రబలః యమునహృదేహసో జాతో యో నారాయణవాహ దీర్ఘమాయుః కోటకోణామయో దృష్టి విషౌచ్యతే సర్వేభ్యో నమః. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తంగశ్చాకృష్ణరాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం పునః ప్రాణమిహ దేహి భోగో పశ్యేమ సూర్యముత్తరం దమనుమతే మునయానస్వస్తి. ఓం అగ్నిర్మే వాచిశ్రితః హృదయే హృదయం మయి అహమమృతే అమృతం బ్రహ్మ.
వాయుర్మే ప్రాణే శ్రితః ప్రాణో హృదయే హృదయం మయి అహమృతే మధుశ్రితాః లోమాని హృదయ పూర్వోరోధः అరిష్టా విశ్వాన్యంగాని తనోః తనువామే సహ నమస్తే అస్తు. శ్రేయావతః కురు సర్వమాయుర్వం పురుషం జగతో అభిద్రకాయ.
పంతులు అభేచన కింద పెట్టండి.
నమో అస్తు సర్వేభ్యో ये के च पृथिवीमनु ये अन्तरिक्षे ये दिवि ये च पृथिवीमनु ये अन्तरिक्षे ये दिवि तेभ्यः सर्वेभ्यो नमः। ये रोचते दिवो ये वा सूर्यस्य रश्मिषु तेषामप्सु सदको नमः।
याति समो यातु
भानान्ये वा वनस्पतिगुम्रणु ये वावते शशेरते तेभ्यः सर्वेभ्यो नमः। भिरारार्पितं पात्रे मोक्षितमङ्गलीसहितं नित्यपदाम्बोरुहं मन्त्राराधनपूर्वकं गृहीतं नीराजनं गृह्यताम्।
అడుగు వేయడానికి స్థలం లేకుండా అయిపోతుంది మీకు.
శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా.
ఫలాలు, ఆసనాలు సంజయ్ అక్కడ బ్యాగ్లో ఉన్నాయి చూడు.
శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా.
బ్యాగ్లో ఉన్న ఫలాలు ఉన్నాయి, ఫలాలు తీసుకొని వస్తే స్వామివారి దర్శనం చేసుకో. నువ్వు ఇటు ఫలాలు తీసుకో.
పాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్యసద్వస్థం తత్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః
యోగీంద్రమకుట మార్తాండాది ప్రచండ నిర్భేద సద్బోధ నిర్వికల్ప నిరాకార నిత్యశుద్ధ మూర్తీనాం విజయో భవతు.
వందే వందారు మందారమిందే అమందానంద సందోహ బంధురం వాగర్థావివ సంపృక్త వాగీశాయ సురాం జపవిధౌ.
జాలి వేసి జాలి వేసి ముందర ఇక్కడ పాత్ర పెట్టి.
కొద్దిగా వెనకకు రండి మీరు. మళ్ళీ మీరు ముంగడ పోతే ఎట్లా? శేఖరానా కొద్దిగా వెనక తీసుకో శేఖరానా.
శ్రీ విశ్వానంద పర్యాప్తం శారదా క్షేత్ర సుస్థితం సదానంద సమారంభాం మదనానంద సుదీపితం శ్రీకృష్ణ మాధవోపేతం నుండి సంతాన నాగేంద్ర స్వామి వారి ప్రతిష్టా మహోత్సవము భక్తుల సహకారంతో ఇక్కడ ఎంతో వైభవంగా జరుగుతుంది. కార్యక్రమం పూర్తయింది. తర్వాత విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాలన్నీ కూడా కార్యక్రమం అంతా పూర్తయ్యాక ఈ పూర్ణాహుతి తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా మనవి.
శ్రీ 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 గురు మాధవానంద స్వామి వారికి పాదాభివందనాలు తెలియపరుస్తూ, మరి గురువుగారి ఆజ్ఞాను ప్రకారము గత 2 సంవత్సరాల క్రితము వచ్చిన సంకల్పం, స్వామివారు 2 సంవత్సరాల క్రితం పుట్టపై ఈ కట్టపై వచ్చి పుట్ట దర్శనం చేసుకొని స్వామివారి ఏదైతే మార్గం చూపించిండో ఆ మార్గంలో చాలాసార్లు స్వామివారి యొక్క ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట గురించి మాట్లాడడం జరిగింది. మరి సమయం వచ్చినప్పుడు స్వామివారు చెప్తా అన్నాడు. ఆ సమయాన్ని మన దసరా తర్వాత జవాబు వచ్చింది, బిడ్డ మరి విగ్రహానికి ఏర్పాటు చేసుకోమని చెప్పాడు. మరి ఇదంతా పీఠం నుంచే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వామివారి యొక్క పీఠం ద్వారానే యంత్రం, విగ్రహం, అన్ని కార్యక్రమాలు కూడా వారి బృందంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నందుకు గత జన్మ పుణ్యం చేసుకుంటే గానీ ఈ జన్మలో నేను స్వామివారి యొక్క పాదాల దగ్గర ఉండి ఇంత పెద్ద నాగ ప్రతిష్ట కార్యక్రమాన్ని నెరవేర్చడమంటే స్వామి యొక్క ఆజ్ఞ. మరి ఈ కార్యక్రమానికి సంగారెడ్డి ప్రజలు కాకుండా కూడా యావత్ తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ స్వామివారు చెప్పిన విధంగా ఈ యొక్క దర్శనం చేసుకుంటే ఎంత బాగుంటుందో అనేది నాకు స్వామివారు స్వయంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు మీతో కూడా స్వామివారు చెప్తారు. మరి ఈ ప్రతిష్టలో పాల్గొన్న అందరూ మహిళలకు, అందరు అన్నలకు, చెల్లెళ్లకు, అక్కలకు, అమ్మలకు అందరికి కూడా శుభం కలగాలని చెప్పి, మరి ఇది మొదటి నుంచి కూడా మడేల్ మహారాజ్ స్వామి వారి వాళ్ళ యొక్క చాకలి వాళ్ళ కులం యొక్క బస్తీ వాళ్ళ యొక్క వతనంలో ఉన్నది. మరి ఇప్పుడు పీఠం దిశగా ఇప్పుడు సంతాన నాగేంద్రుడు నిలబెట్టడం జరిగింది. మరి స్వామివారు ప్రతిరోజు ఏం చేయాలనో, అలాగే వారంకోసారి నెలకొకసారి ఏం చేయాలనో స్వామివారి అనుగ్రహ భాషలో ఇందాం. మరి కార్యక్రమాలు వచ్చిన అందరికి కూడా శుభం కలగాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో వచ్చిన మా నాయకుడు జగ్గారెడ్డి గారికి, నిర్మల జగ్గారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈ మధ్యలోనే మొన్ననే మా కూచిది మ్యారేజ్ జరిగింది. మరి స్వామి దయ తొందరగా వాళ్ళిద్దరికి సంతాన భాగ్యం కలగాలని, మా నాయకుడు జగ్గారెడ్డి తాత కావాలని చెప్పి కోరుకుంటున్నాను.
చేసిన అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్నో ఏళ్ళ నుంచి కూడా పాడుబడిన ఆలయాలు కానివ్వండి, మరి మనుషులు పోకుండా కొన్ని సంవత్సరాలు పాడుబడి ఉన్న దేవాలయాలను మరి స్వామివారు ముందుండి మరి మన జిల్లాలో మరి వేరే రాష్ట్రంలో కూడా వెళ్తున్నారు. కానీ మనం చూసిందైతే మన జిల్లాలో ఏ దేవాలయం కూడా అలా ఉండొద్దు, ధూప దీప నైవేద్యము ఉండాలి. మరి మనం చేస్తూ ఉంటే మన తరం కూడా ముందు తరానికి మనం సందేశం ఇచ్చిన వాళ్ళమంతా సంస్కృతిని కానీ సాంప్రదాయాలను పాటిస్తారని స్వామివారి ఆజ్ఞతో మరి ఎన్నో గుళ్ళను మనం అభివృద్ధి చేసుకుంటున్నాం. ఈరోజు మరి సంతాన నాగేంద్ర స్వామి సంగారెడ్డిలో మరి ఇప్పటి వరకు నేను కూడా రోజు చెరుకట్ట మీద వస్తా కానీ దీనికి ఇంత ప్రాముఖ్యత ఉన్నదని తెలియదు. మరి ఇప్పుడు స్వామివారు చెప్తే మరి మేమందరం కూడా ధన్యులవుతామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన స్వామి వారికి అందరికీ కూడా నమస్తే తెలియజేస్తాను.
అందరికీ ప్రాతినిధ్యం వహిస్తూ తాను కార్యక్రమం నిర్వహించిన చిరంజీవి తోపాజి అనంతకృష్ణ దంపతులు, సమయానికి యంత్ర ప్రతిష్ఠ ఇచ్చేసిన మన శాసనసభ్యులు వారి సతీమణి, అంతేకాక ఏమంటాడో అని వచ్చిన మిగతా వైశ్య భక్త బృందం, ప్రేమతో వచ్చిన అమ్మలు, పనివాళ్ళు, ప్రతినిత్యం పూజ చేసేటువంటి వాళ్ళు, ఇలా అందరిలో వెలుగుతున్నది ఆ భగవంతుడు ఒక్కడే. మనందరిలో ఉన్న భగవంతునికి నారాయణ స్మరణ పూర్వకంగా నమోవాకాలు అర్పించుకుంటూ మనం ఎన్నో రోజుల నుంచి చూస్తున్నా ఈరోజు ఒక విశిష్టమైన రోజు. ఎందుకంటే కార్తీక మాసం. కార్తీక మాసంలో రెండు విశిష్టతలు ఉన్నాయి. శివునికి కేశవునికి ఇద్దరికి ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఈ ఇద్దరికి కామన్ ఒక ఆర్నమెంట్ ఉంది. వారు పాము వేసుకొని పడుకుంటారు, వీరు పామును మెడలో వేసుకుంటారు. కాబట్టి ఈరోజు మన నాగుని ప్రతిష్ఠ చేసుకుంటాం. అందుకే కార్తీక మాసం ఎంచుకోవడం జరిగింది. ఒకసారి మరి అనంతకృష్ణ గారు ఎందుకో ఇది చూడాలి స్వామి, ఎంత చూద్దాము చూద్దామంటే నేనేం చూస్తానయ్యా అన్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను పిలిచిన అనంతకృష్ణ కాదు, సాక్షాత్తు అనంత స్వరూపమైన భగవంతుడు నాకు అర్థమైంది. కాబట్టి ఆయన పిలిపించుకున్నాడు. కాబట్టి ఇక్కడ చూసిన తర్వాత నాయన ఇది పుట్ట సంగతి ఏమిటి అంటే ఏమో స్వామి మాకు తెలియదు అన్నాడు. జనరల్గానే మాట ఆయన మొట్టమొదలు నాయకులు అనే మాట మొదలు మాకు తెలియదు అంటారు, మొత్తం తెలుసు వాళ్ళకి. కానీ ఆయన మొదలు అదే అనేసారు, కాదయ్యా దీన్ని కాపాడుకోవాలంటే మీరు ఎట్లా చెప్తే అట్లా చెప్తారు. ఇది సహజంగా నా దగ్గర నా శిష్యునిగా అనే మాట అది. స్వామి మీరు ఎట్లా చెప్తారు, దీని మీద షెడ్ వేయాలి, కొంచెం ఏమైనా ఏర్పాటు చేయాలి, చేస్తాం. తర్వాత ఏమన్నా నాగము యంత్రము ప్రతిష్ట అవన్నీ చేసుకోవాల్సి వస్తాయి. మరి ఎప్పుడు చేద్దామన్నా అప్పుడే అంటే వీళ్ళది ఎట్లుంటుందో అర్ధగంట సేపట్లో అయిపోవాలి. నన్ను అట్లా కాదు, దానికి సమయం వస్తుంది. సమయం వచ్చింది నేను చెప్పడం జరుగుతుంది అని సూచిస్తే అది ఇవాళ మహత్తరమైనటువంటి సమయం వచ్చింది. ఇక్కడ ఈ నాగేంద్రుడికి ఉన్న విశిష్టత కూడా మీకు తెలియాలి. ఈరోజు జరిగిన యంత్ర ప్రతిష్ఠ విషయం కూడా తెలియాలి. ఇందులో విశేష యంత్రం తెప్పించాము. దాదాపుగా ఒక సంవత్సరం దాదాపు 2 సంవత్సరాల నుంచి ఆ యంత్రానికి జపమైంది. 2 సంవత్సరాల నుంచి జపమైన యంత్రాన్ని ఇవాళ సంగారెడ్డిలో సంతాన నాగేశ్వర స్వామిగా మనం పెట్టుకున్నాం. అంతేకాక సుస్పష్టమైన విధానంలో మంచి మూర్తి తయారైంది, చాలా చక్కగా ఉంది. ఇక వినియోగించుకోవడం మన వంతు. పరమాత్మ కొలువైనాడు. తటాకం అక్కడుంది, తటం ఇక్కడుంది. తటాకం చూడాలి, తటములో ఉన్న భగవంతుని నమస్కారం చేయాలి. మనము ఈ తటము నుంచి బయటపడి పరమాత్మలో లీనం కావాలి. ఇది మనం చేసుకునేటువంటి.